మహాభారతం సులభ శైలిలో. జనమేజయుడు. శ్రీమంతమైన హస్తినాపురం శిష్టజన విశిష్టమై అలరారుతోంది. అష్టవిధాలైన ఐశ్వర్యాలతో తులతూగుతూ అఖండ భూమండలంలో సాటిలేని మేటి రాజధాని అయి విలసిల్లుతోంది. ఆ పట్టణ రాజం సాంద్రమైన కీర్తి చంద్రికలను నేల నాలుగు చెరగులకు ప్రసరింపజేసిన చంద్రవంశ రాజన్యులకు తరతరాలుగా బంగారు కవచం లాంటిది. బ్రహ్మాండమైన అగడ్తలతో, దుర్భేద్యమైన కోటలతో, అంబరసీమను చుంబించే గోపురాలతో, మహోన్నతంగా ఎదిగిన సౌధ పంక్తులతో కన్నుల పండుగ చేస్తూ భూదేవికి శిరోభూషణంగా ప్రకాశిస్తోంది. నూనూగు మీసాల నూతన యవ్వనపు లేభ్రాయంలోనే ఎదురులేని బలశౌర్యాలతో ఎల్ల దేశాలను లోబర్చుకొని చతుస్సముద్ర ముద్రితమైన ధరణీతలానికి ఏకఛత్రాధిపతి అయి జనమేజయ మహారాజు తాత ముత్తాతల కీర్తి ప్రతిష్టలకు మరింత మెరుగులు పడుతూ సర్వ సౌభాగ్య సుసంపన్నమైన ఆ హస్తినాపురాన్ని రాజధానిగా చేసుకొని సర్వశక్తి సంపూర్ణుడై సామ్రాజ్యాన్ని రక్షించసాగాడు. ప్రజానురంజకుడైన ఆ ప్రభుమందారుని ఏలుబడిలో న్యాయం తోడునీడయై తనను సేవిస్తూ ఉండగా ధర్మదేవత నాలుగు పాదాలతో నడవసాగింది. కాశీ రాజకుమారి అయిన వపుష్టాదేవి ఆ రాజచంద్రునికి పట్టమహిషి అయి ప్రజలను కన్నబిడ్డల వలె చూస్తూ తమ వంశానికి ఆరాధ్య దైవమూర్తి అయిన శ్రీమన్నారాయణుణ్ణి నిరంతరం పూజిస్తూ గతంలో హస్తినాపుర రాజసౌధాన్ని పవిత్రమైన తమ పాద స్పర్శలతో పునీతం చేసిన ఇరావతి, ఉత్తర, ద్రౌపది, సుభద్ర, కుంతి, గాంధారి, గంగా, సత్యవతి మొదలైన సతీమ తల్లుల సౌశీల్య సద్గుణ సంపత్తులకు ఏ మాత్రం తీసిపోకుండా పుణ్యశీలయై భర్తను సేవిస్తూ ఉంది. పిడుగు గమ్ములను చేతి వేళ్లతో నరికివేసే మహత్తర శౌర్య బల సంపన్నులైన వీరాది వీరులు ఎందరో ఆ మహారాజుకు సేనాధిపతులుగా, దండనాయకులుగా, నగర సంరక్షకులుగా, అంగరక్షకులుగా నిలిచి సేవలు చేస్తుంటే సహజ పరాక్రమ పరిశోభితుడై ఏ బాధలు లేకుండా రాజ్యాన్ని పరిపాలిస్తూ ఉన్నాడు జనమేజయుడు. ఒకనాడు జనమేజయ మహారాజు సభాభవనంలో సింహాసీనుడై హిత, పురోహిత, మంత్రి, సామంత, బంధువర్గ పరివేష్టితుడై ఏవో ధర్మకార్యాలను, న్యాయవాదాలను విమర్శిస్తూ ఉన్నాడు.
ఆ సమయంలో ఒక ద్వారపాలకుడు వడివడిగా సింహాసనం దగ్గరకు వచ్చి ఆ రాజేంద్రుడికి నమస్కరించి, ప్రభు, ఎవరో ఒక భూసురోత్తముడు ఏలిన వారి దర్శనం కోసం వేంచేసి ద్వారం దగ్గర వేచి ఉన్నాడు అని మనవి చేశాడు. వెంటనే వారిని అర్హ గౌరవాలతో లోపలికి పంపించు అని ఆజ్ఞాపించాడు మహారాజు. మహాభాగ్యం! ద్వార సంరక్షకుడు శిరస్సు వంచి ప్రణామం చేసి వెళ్ళిపోయాడు. మహారాజు రాజకార్యాల చర్చలను అంతటితో ముగించి ప్రశాంత వదన బింబంతో స్వచ్ఛంగా ప్రకాశిస్తున్న నిర్మలమైన నేత్రాలను ద్వారం వైపుగా ప్రసరింపజేశాడు. అదే సమయంలో తేజశాలి అయిన ఒక బ్రాహ్మణ పుంగవుడు నిశ్చల గంభీర దృష్టులను ముందుకు పరికిస్తూ మహారాజుకు అభిముఖంగా రాసాగాడు. ఆ నేల వేల్పును చూడగానే జనమేజయుడు సింహాసనం నుండి క్రిందికి దిగాడు. రెండు చేతులను జోడించుకొని ఎదురుగా వెళ్ళి భక్తిపూర్వకంగా అభివాదం చేశాడు. లోక ప్రశస్తమైన హస్తమెత్తి ఆ విప్రసత్తముడు మహారాజును దీవించాడు. దయచేయండి అని మహారాజు ఆ బ్రాహ్మణుని సవినయంగా తోడై వచ్చి సింహాసనం పక్కగా ఉన్న ఎత్తైన ఒక సువర్ణపీఠం మీద అధిష్ఠింపజేశాడు. అనంతరం ఆర్ఘ్యపాద్యాది విధులతో ఆ మహనీయునికి పూజ చేసి తిరిగి సింహాసనాన్ని ఆరోహించాడు జనమేజయ మహారాజు. తమ ప్రభువుకు బ్రాహ్మణుల మీద ఉన్న భక్తి గౌరవాలకు మురిసిపోతూ సభాసదులందరూ ఆ అగంతకుడెవరో, మహారాజుతో ఏం పని కలిగి వచ్చాడోనని ఆలోచిస్తూ మౌనంగా తమ తమ స్థానాలలో కూర్చొని చూస్తూ ఉన్నారు. మహాత్మా, తమరు ఎవరు? ఏ కార్యార్థమై ఇక్కడికి వేంచేశారు? పవిత్రమైన మీ పాద పద్మాల స్పర్శతో మా సభాభవనం చరితార్థమైంది. తమ అభిమతం కూడా వివరిస్తే మా జన్మను ధన్యవంతం చేసుకుంటాము అని మహారాజు స్నిగ్ధ గంభీర దృష్టిలతో ఆ విప్రుణ్ణి సాదరంగా చూస్తూ భక్తిభావం వెల్లివిరుస్తున్న ప్రశాంత స్వరంతో అన్నాడు. జనమేజయ మహారాజా, ఆ సేతు సీతాచలం అఖండ ధరణీ వలయాన్ని చల్లగా పరిపాలిస్తున్న నీ కీర్తి ప్రతిష్టలను వీనులారా విని వదాన్య రాజాన్య శేఖరుడవైన తమరిని ఒకసారి సందర్శించి పోవాలని వచ్చాను. అపురూపమైన తమరి దివ్యరూపం నీ భక్తి భావం కన్నులారా చూశాను. పరుష పౌరుషమైన క్షాత్రశక్తి నీలో రూపుదిద్దుకొని ఉంది. ఆడిన మాట తప్పని, అవమతిని సహించని అభిమాన ధనుడవైన నీ సన్నిధిలో నా కోరిక నెరవేరి తీరుతుందని కొండంత ఆశతో వచ్చాను. నా పేరు ఉదంకుడు. నా రాకకు కారణం అని ఆగిపోయాడు. సెలవీయండి స్వామి. ప్రతీకార నిర్వహణం. అంతవరకు ప్రశాంత మనోజ్ఞంగా ఉన్న ఆ బ్రాహ్మణుని ముఖం ఉన్నట్టుండి రోషరంజితమయ్యింది. ఆ పరిణామానికి సభికులతో పాటు మహారాజు కూడా కొంచెం ఆశ్చర్యపోయాడు. ఏమన్నారు? ప్రతీకార నిర్వహణమా? అవును మహారాజా, ఒక నీచుడు తన ధూర్త వర్తనంతో నిష్కారణంగా నాకు అపకారం చేసి ప్రతీకారాగ్నులతో అహర్నిశలు నా గుండెలు మండిపోయేటట్లు చేశాడు. అంతేకాదు, ఆ పాపాత్ముడు విశ్వవిఖ్యాతమైన చంద్రవంశానికి వెలుగురేఖయై వెలిగిన నీ తండ్రిని క్రూరమైన విషాగ్నులతో కాల్చి చంపాడు. ఆ బ్రాహ్మణుని మాటలు వినగానే సభాజనులందరూ ఉలిక్కిపడ్డారు. జనమేజయుడు ఏదో అసంబంధమైన వార్తను వింటున్నట్లుగా విహ్వలించిపోతుండగానే శోకరోష విపరీతాలు అతని హృదయాన్ని ఆక్రమించుకొని యజ్ఞగుండాన్ని క్రాగజేసినట్లు కోపోజ్వాలంగా దహించి వేయసాగాయి.